అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్దారులకు రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకు శుభవార్త అయితే చెప్పిందనమాట. సో మనకి మంత్రి సీతక్క గారు కూడా మనకి ఈ యొక్క aasara చేయూత పెన్షన్ పెంచే ఆలోచన తెలుస్తుందండి. దివ్యాంగులకు 6,000 రూపాయలు జమ చేసే అవకాశం ఉందన్నమాట. సో ఈ యొక్క నిధులు అనేవి ఎప్పుడు జమ చేస్తారు, ప్రతి అప్డేట్ కూడా ఈ వీడియోలో మొత్తంగా తెలుసుకుందామండి. సో పెన్షన్దారులందరూ కూడా ఈ వీడియోని అయితే చివరి వరకు అయితే చూడండి, అప్పుడే మీకు పూర్తి సమాచారం అంతా కూడా తెలుస్తుంది. ముందుగా ఏ ఎలా జమ చేస్తారో ప్రతిదీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందామండి. అంతకంటే ముందు చాలామంది వీడియోని అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి చిన్న లేటెస్ట్ అప్డేట్ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ కాకుండా తెలుసుకోగలుగుతారండి. అందుకోసం వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి అయితే లైక్ చేయండి. దీని ద్వారా మరికొంతమందికి సమాచారం అయితే అందుతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకి ఇక్కడ పెన్షన్దారులందరికీ ఉపయోగపడేలాగా రాష్ట్ర ప్రభుత్వం మనకి ఈ యొక్క చేయూత పెన్షన్ తీసుకొచ్చింది కదండి. అయితే ఇక్కడ మనకి ముఖ్యంగా చూసుకున్నట్లయితే గతంలో మనకి 2,000 రూపాయలు పొందిన వారు మనకి ఈసారి 4,000 రూపాయలు, అలాగే మనకి 4,000 రూపాయలు పొందిన వారు మనకి 6,000 రూపాయల వరకు కూడా ఇచ్చే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుందండి. దాదాపుగా మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్దారులందరికీ కూడా అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క పెన్షన్ అయితే అందించబోతుందన్నమాట. సో గతంలో మనకి aasara pension కింద ఈ యొక్క ప్రభుత్వంలో చేయూత పెన్షన్ కింద మనకి పెన్షన్ మార్చి సో మనకైతే అందించడానికి సిద్ధమైనట్టు తెలుస్తుందండి. ముందుగా మనకి దివ్యాంగుల పెన్షన్ పెంచే ఆలోచన తెలుస్తుందన్నమాట. సో మంత్రి సీతక్క గారు కూడా మనకి దీనిపై స్పందించి మనకి నిధులు అనేవి అయితే పెంచే అవకాశం ఉన్నట్టు తెలుస్తుందండి. సో దివ్యాంగుల పెన్షన్ 6,000 రూపాయల వరకు పెంచి మనకి అందిస్తారనమాట. సో దాదాపుగా మనకి 50 లక్షల మంది వైపు ఉన్న పెన్షన్దారులందరికీ కూడా మనకి ఈ యొక్క నిధులు అనేవి అయితే జమ చేయబోతుందన్నమాట రాష్ట్ర ప్రభుత్వం అయితే. సో ఈ యొక్క పథకం ఎప్పుడు అమలు చేస్తారని చెప్పి చాలామంది అడుగుతున్నారు. సో మనకి రేపు ఏళ్ళలోగా దీనిపై అధికార ప్రకటన అయితే రానుందండి. పెన్షన్ సంబంధించి గాను ఎప్పుడు దీనిపై అధికార ప్రకటన వచ్చినా మీరు ముందుగా తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. జై హింద్.